My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మీకు ప్రత్యేకమైన ఒక చారిత్రాత్మకమైన తిల్లేశ్వర్ మందిర్, అదేవిధంగా రహస్యమైన దేవతల చేపలు గురించి చూపించబోతున్నాం. నిజంగా ఈ అద్భుతమైన చేపలు మరెక్కడా దొరకవట, మన దేశంలోనే ఇక్కడే, కేవలం ఇక్కడే ఉంటాయట. అదేవిధంగా ఇక్కడ నది అందాలు, వైతర్ణ నది ఉంది, నది అందాలు చాలా అద్భుతంగా ఉంటాయట. మనం చూసి తిలకిద్దాం. ఇప్పుడు మనం ముంబై నుంచి బయలుదేరాము. సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో ఈ వాడా జి వాడా తాలూకాలోని తిలసే గ్రామం ఉంది. పాల్ఘర్ జిల్లాలో వస్తుంది ఇది. ఇక్కడ పాండవులు నిర్మించిన ఆ శివుని ఆలయం. ముఖ్యంగా చరిత్ర చెప్తుంది ఏంటంటే, స్థానికులు చెప్తున్న ఒకే రోజులో వాళ్ళు ఈ ఆలయాన్ని నిర్మించారట.
हाँ, वही मैं बोला बड़ा रोड है, ये शॉर्टकट से देखो, ये शॉर्टकट से लेके आया ये ब्रिज के ऊपर बराबर वो
అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా ఈ తిలసే చేపలు ఏదైతే ఉందో దేవతల చేపలు అంటారు, దేవ్ మరాఠీలో దేవమాస అంటారు.
ये अभी निकाल रहे चलो यार, साइड से चलो।
ఈ దేవమాస ఈ చేపలు నిజంగా మరెక్కడా దొరకవట, ఇండియాలోనే ఎక్కడ దొరకవు. అలాంటి రహస్యాలతో పాటు ఈ మందిరం వివరాలు కూడా మనం తెలుసుకుందాం.
तो ये रोड से अपन आने का था, ये सीधा आने का था, वो जो लेफ्ट लिया ये बड़ा रोड है वो।
ఇక్కడ పాండవులు వనవాసం చేసినప్పుడు, ఎప్పుడైతే వనవాసం చేశారో అప్పుడు ఎక్కడ శివ స్వయంభూ శివలింగాలు కనిపించాయో అప్పుడు ఇక్కడ మందిరాలు నిర్మించుకుంటూ వచ్చారట.
ऐसा होता तो रोड ब्रिज बड़ा दिख रहा था ब्रिज क्या
అందులో ఈ tilaseshwar తిలేశ్వర్ మందిరం కూడా ఒకటి.
गाड़ी रुका है ना,
ఈ గ్రామం ఇప్పుడు మనం చేరుకున్నాం. మనం చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా ఇప్పుడు ఈ గ్రామం నుంచి ఇక్కడ బ్రిడ్జ్ ఉంది. ఇక్కడే మనము ఈ నది కనబడుతుంది చూడండి, ఇదే వైతర్ణ నది.
वही वही वो मन कौन सा मच्छी है ना।
ఎంతో చారిత్రాత్మకమైన నది. ముంబైకి మనకు దీనిపైన కట్టిన డ్యామ్ల నుంచే ఈ నదీ నీరే ముంబైకి అందుతుంది మనం చెప్పుకోవచ్చు. ఇది tilaseshwar మందిర్, నది మధ్యలో కట్టారు అప్పుడు. ఇది చూడండి మనకు ఏ విధంగా ఆ మందిరం అందాలు మనకు కనబడుతున్నాయి. వైతర్ణ నది అందాలు మనం చూద్దాము. ఏ విధంగా ఆ నదీ ప్రవాహానికి రాళ్ళు, బండరాళ్ళు కట్ అయిపోయాయి, అంటే ఒక రకమైన ఆకారాలు వచ్చాయి. దాన్ని చూసి మనం మంత్రముగ్ధులం కావాల్సిందే ఆ నది అందాలకు. ఏదో సినిమాల్లో చూపిస్తాము, లోతుగా ఉంటాయి, బండరాళ్ళు పైకి ఉంటాయి. చూడండి మనం ఎంత అందంగా దానిలో నీళ్లు చాలా అంటే ఇక్కడ ఉన్న నీటి చాలా లోతు ఉంటుందని చెప్తారు స్థానికులు. మనం చాలా జాగ్రత్త, చాలామంది పర్యాటకులు వస్తూ ఉంటారు కానీ ఈ విషయం తెలియదు. ఈ నది ద్వారానే మనకు ముంబైకి నీటి సరఫరా అవుతుంది. అదేవిధంగా ఈ విషయం ఏంటంటే, ఒక రోజులో ఇక్కడ శివాలయం ఏదైతే కట్టారో ఇక్కడ ఎవరైనా స్థానికులు ఉంటే మనం తెలుసుకుందాం, మనం చూద్దాం. చూడండి ఈ నది అందరూ నిజంగా మనం మీరు ఒక రోజు అయితే విజిట్ చేయవచ్చు. ముంబైకి చాలా దగ్గరలో ఉంది. మనం ఎలాగైనా చాలా దూరం లేదు, సుమారు రెండు గంటలు రెండున్నర గంటలు కేటాయిస్తే ట్రాఫిక్ ఉంటే కొంచెం టైం పట్టొచ్చు, కానీ మనం అక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడ మనం స్థానికులు కనబడుతున్నారు, వాళ్ళని మనం అడిగి తెలుసుకుందాం ఈ ఇక్కడ విశేషత గురించి, విశేషాల గురించి. ओ मच्छी कुठे भेटतात?
समोर पोरगा गेला तिथं.
दिसतात का कुठे?
हो,
तुम्ही कुठून आहे? इकडे लोकल स्थानिक आहे का तुम्ही?
आता तो पोरगा निघाला बघा.
स्थानिक आहेत का? काय विशेष काय विशेष आहे हिंदीमध्ये सांगा ना,
हम्म
क्या स्पेशल है ऐसा हिंदीमध्ये सांगा.
यह इधर मच्छी है बड़ी, टुकड़ा मच्छी, चंद्री मच्छी और नथनी मच्छी। वो भगवान का अवतार है, विष्णु का अवतार है। जब ये पार्वती ने पार्वती ने जब भोले शंकर को कहा कि मेरे को सब विद्या सीखो सिखा दे, तभी ये वेद मदी पानी में ऐसा सुनसान जगह पे आया और रहने लगा। उस
ये मच्छी को पकड़ता भी नहीं ना,
पकड़ना है। और उधर मच्छी है, वो विष्णु का अवतार है और हाँ श्रद्धा है, तो पांडव ने बनाया था।
उसके लिए पकड़ता नहीं, श्रद्धा है सबका। और ये मंदिर पांडवों ने पांडव ने एक ही दिन में बनाया ऐसा बोलता है।
हाँ,
अभी मच्छी हम लोग कहाँ पे जाएगा तो दिखेगा,
और सामने
कैसे जाना?
इधर है ना पे, हाँ
पैरी से जाने का। ठीक है, आपका नाम और यही के तिलसे.
गणेश
ओके, Thank you.
से।
ఆయన చెప్పినట్టు మనం కిందికి వెళ్దాం. ఇక్కడ మనం చూస్తున్నాము శివాలయంకు సంబంధించిన లింగాలు ఉన్నాయి, అదేవిధంగా అనేక రాళ్ల మీద ఉన్నాయి. నిజంగా ఇది పాండవుల కాలం నాటిదని చెప్తారు. వనవాసం చేసిన సమయంలో ఇక్కడ నుంచి రథం వెళ్ళిందట పాండవులది. ఆ రథం దారి కూడా ఇక్కడ ఉందని చెప్తారు. ఇది చూస్తున్నాం కదా, ఇవి ఇక్కడ నుంచే పాండవుల రథం వెళ్ళిందట. అందుగురించి ఈ విధంగా ఆ ద్వా ఆ రోడ్డు ఏర్పడిందని స్థానికులు చెప్తూ ఉంటారు. ఎంతో చరిత్ర ఉంది మనం ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ చేపలు కూడా ముఖ్యంగా ఒకప్పుడు ఇక్కడ వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మత్స్యకారులే కాబట్టి చేపల మీదనే ఆధారపడి బతికేవాళ్ళు. చేపలను పట్టిన తర్వాత కోసేటప్పుడు అది చేప మళ్ళీ బతికిందట. దాన్ని భక్తిభావంతో ఇదేదో ప్రత్యేకమైన చేప అని ఆ నదిలో పూజ చేసి వదిలారట. సగం కోసిన చేప కూడా జీవి ఇక్కడ కనిపిస్తూ ఉంటుందని చెప్తా ఉంటారు.
Reflection
ముఖ్యంగా శివరాత్రి రోజు కనిపిస్తుందట. ఆ చేప కనిపిస్తే మనకు ఎంతో ఆ, మంచి జరుగుతుందని స్థానికుల నమ్మకం. కానీ అది ఎప్పుడు ఈ శివరాత్రి రోజు తెల్లవారుజాము అంటారు, మనకు తెలియదు. కానీ ఇక్కడైతే ఈ అవే చేపలు ఇవి ఉన్నాయి. వందలాది చేపలు ఒకే దగ్గర మనం చూడొచ్చు. వీటిని ఎవరు ఆ, పట్టరు. ఇక్కడ పట్టడం ఆ, నిషేధం ఉంది. అదేవిధంగా చేపలు పట్టడం నిషేధం ఉంది. అదేవిధంగా ఇక్కడ రాళ్ళు ఉన్నాయి చూశారు కదా. ఎంత వర్షాకాలమైన నదీ ప్రవాహంలో ఇవి ఎక్కడికి వెళ్ళవు, ఈ రాళ్ళలోనే దాక్కుని ఉంటాయట, ఇక్కడే ఉంటాయి. అందు గురించి వందలాది చేపలు మనం చూస్తున్నాం ఇక్కడ ఉన్నాయి. ఈ చేపల్ని చూసేందుకు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. నిజంగా మాకైతే మా జన్న మాకు ఎంతో ఆ, అద్భుతంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం మందిరంకి వెళ్తున్నాం. మందిరంలో కూడా ఇది నది మధ్యలో పాండవులు నిర్మించిన ఆలయంగా చెప్తారు. ఇక్కడ శివాలయం, శివలింగం ఉంది. ఇందులో నుంచి కూడా నీటి ప్రవాహ ధార వెనుక చప్పుడు వినిపించేదట. ఇక్కడ భక్తులు చాలామంది వస్తుంటారు. ముఖ్యంగా శివరాత్రి రోజు అడుగు పెట్టలేనంత రద్దీ ఉంటుందని చెప్తారు. మనం ఎప్పుడు రాలేదు, ఒకసారి వచ్చి చూద్దాం. కానీ ఈ ప్రాంతం అయితే ప్రకృతి రమణీయంగా అందాలతో, ఆ నది అందాలతో చాలా బాగుంది. ఈ నది చూడండి, ఇక్కడ ఇది నది ఉన్నప్పుడు అందాలు ఈ ఫోటో పెట్టారు. నిజంగా చాలా బాగుంది. రహస్యమయ చేపలు, అదేవిధంగా తిలేశ్వర్ మందిరం, ఇక్కడి వైతర్ణ నది అందాలను చూసేందుకు మనం ఎప్పుడైనా రావచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you, thank you very much.